అందరికీ నమస్కారం. దళిత ప్రవచనంలో భాగంగా ఈ రోజున ఆది ఆంధ్ర ఉద్యమ సారథి సాహితీవేత్త జాలా రంగస్వామి గారి గురించి మాట్లాడుకుందాం. ఆర్యుల కంటే మొదటి వారు అనార్యులేనండి, చరిత్రలెల్ల చెప్పుచున్నవి చక్కగా వినరండి, పూర్వము రాజాలేలిన వీర పురుషులు మూలవాసులైన మాలమాదిగలేనండి. మావారు ఒకప్పుడు భారతదేశాన్ని పాలించారు అని, వారిపై ఆర్యులు దాడి చేసి రాజ్యాన్ని ఆక్రమించారు అని రంగస్వామి విశ్లేషించారు. కుక్కల కన్నా తక్కువంచు మమ్ము ఎక్కిరించుతారే, చక్కని పంటలు పండిస్తేను చల్లగా తింటారే, వీటన్నింటినీ ముట్టిన వారికి వెగటే లేదండి, మమ్ముల ముట్టగా మాత్రము వారికి వెగటు పుట్టెనండి అని ఆధిపత్యవాదుల గుండెలెదరేలా గర్జించి, ఆది ఆంధ్రుల రక్తమునంతా అరగించిన మీకు దాహము తీరలేదా, మా యొక్క కష్టమును తింటూ మమ్ము చంపుతారే అని తీవ్రంగా ప్రశ్నించాడు. ధర్మన్నలాగానే సామాజిక, సాంస్కృతిక, సాహిత్య రంగాల్లో బహుముఖీనమైన కృషి చేసిన ఆది ఆంధ్ర ఉద్యమ సారథి సాహితీవేత్త జాలా రంగస్వామి. వీరు పంతొమ్మిది వందల నాలుగులో పేరమ్మ కుప్పుస్వామి దంపతులకు రాజమండ్రి పట్టణం కంబాలపేటలో జన్మించారు. ఉపాధ్యాయుడిగా ఒకవైపు పాఠాలు బోధిస్తూనే మరొక వైపు ఆది ఆంధ్ర ఉద్యమ నాయకుడిగా అంటరాని చీకట్లో మగ్గుతున్న అణగారిన ప్రజల్లో నూతన సంస్కరణ జ్యోతులు వెలిగించారు. సామాజిక కార్యకర్తగా, దళిత నేతగా మాల మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజీలేని పోరాటం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లులో మహాత్మా గాంధీ స్థాపించిన ఆనంద నికేతన్ ఆశ్రమంలో ఉపాధ్యాయుడిగా ఆయన విశేష సేవలందించారు. స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నందుకు జైలు శిక్ష అనుభవించిన దేశభక్తుడు జాలా రంగస్వామి. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా దళితుల్లో జ్ఞాన జ్యోతిని పెంపొందింపచేసిన సంస్కరణశీలి జాలా రంగస్వామి. మాల మాదిగ విద్యార్థుల కోసం ఉచితంగా వసతి గృహాలు స్థాపించారు. ఇందుకోసం భిక్షాటన చేశాడు. ఆది ఆంధ్ర ఉద్యమకారుడిగా, రచయితగా జాలా రంగస్వామి చారిత్రాత్మకమైన కృషి చేశారు. జై భీమ్, వీరభారతి వంటి పత్రికలను ప్రారంభించి తద్వారా ఉద్యమ భావజాల ప్రచారం సాగించారు. గేయం, పద్యం, నవల, నాటకం, జీవిత చరిత్ర తదితర ప్రక్రియల్లో ఇరవైకి పైగా గ్రంథాలు రచించినప్పటికీ జాలా రంగస్వామికి తెలుగు సాహిత్య చరిత్రలో సముచిత స్థానం దక్కకపోవటం విచారకరం. అంటరాని వారెవరు, మాలశుద్ధి, మేలుకొలుపు లాంటి గేయాలతో ఆయన దళిత జాతిని మేలుకొల్పారు. అరుంధతి, అహింస, అస్పృశ్యత, కడుపుమంట, నిరుద్యోగి లాంటి ఎన్నో ప్రయోజనవంతమైన రచనలు చేశారు. మీ తల్లికి మీరెట్లు పుట్టిరో మేము అట్లనయ్యా, సోదరత్వము చూపుటలోనే సుఖమున్నాదండి అని ప్రాబల్య వర్గాల వారికి హితవు చెప్పాడు. స్వరాజ్య సాధనతో పాటు సాంఘిక సమానత్వ సాధన కూడా ముఖ్యమని అంటరాని వారెవరు గేయంలో కవి దార్శనిక దృష్టితో ప్రస్తావించారు. వీరిలో జీవకారుణ్య భావన ఎక్కువ. జీవకారుణ్య భావనను, జంతు సంరక్షణ ఆవశ్యకతను తెలియజేస్తూ జాలా రంగస్వామి అహింసా పాటల సంపుటి వెలువరించారు. పశువుల మొర, మేకల మొర, గొర్రెల మొర, కోళ్ల మొర, చేపల మొర వంటి శీర్షికలతో అందరికీ అర్థమయ్యే శైలిలో రంగస్వామి రాసిన ఈ పాటల సంపుటిని ఒక్కసారి పరిశీలిద్దాం. అడవుల్లో పులుల బాధ, జనావాసాల్లో పురజనుల బాధ, మాకు బాధ ఇటులు తప్పదయ్యా. జంతువుల మొరను, ఆవేదనను రంగస్వామి తన పాటల్లో ఆర్ద్రంగా అక్షరబద్ధం చేశారు. జీవహింసను తలచువారు ప్రేమ చూపించు మానవులు మాయమైనారండి అని రంగస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదానములెన్నో హాయిగా జరిపేరు, ధర్మ సత్రాలు నిర్మించు చాలా, పుణ్యక్షేత్రాలు తెలుగుదరేలా, గొప్పలెన్నో చెప్పుచు తిరిగి కోసి మము తిననేలా లాంటి ప్రశ్నలతో కవి జంతువుల మొరను పాటల్లో పలికించి మానవ జాతికి కనువిప్పు కలిగించే ప్రయత్నం చేశారు. మాలో మాకు కయ్యాలు పెట్టారు, పందెములు వేసి మమ్ము చంపారు, దీనికై డబ్బులు పోసి చెడతారు. భక్తి పేరుతో సాగే జంతు బలులను, పౌరుషం కోసం వేసే కోడి పందెములను ఈ పాటల్లో కవి తీవ్రంగా నిరసించారు. నందనార్ నాటకం, అనాథ నాటకం, బడిపంతులు, దున్నేవాడిదే భూమి మొదలైన నాటకాలు రాశారు. రైతు పిల్ల, మధు పిశాచి, తాగుబోతు మగడు, ఆరని అమరజ్యోతి అంబేద్కర్, అంబేద్కర్ రాయబార సందేశ జీవితం, అరుంధతి, అహింస, అస్పృశ్యత, కడుపుమంట, నిరుద్యోగి. గేయాల విషయానికొస్తే అంటరాని వారెవరు, మాలశుద్ధి, మేలుకొలుపు, అహింస పాటల సంపుటిలను వెలువరించారు. జాలా రంగస్వామి గొప్ప నాటకర్త. ఆది ఆంధ్ర హరిజనోద్యమ ఆశయాలను ప్రచారం చేస్తూ ఈ రచయిత మంచి నాటకాలు రాశారు. నాటకాల ద్వారా సామాజిక చేతన రగిలించారు. దళితులకు దేవాలయ ప్రవేశం కల్పించాల్సిన అవసరాన్ని చాటి చెబుతూ నందనార్ నాటకం రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే దళిత స్త్రీలపై భూస్వాములు సాగించే హింసాకాండను, అకృత్యాలను కళ్లకు కట్టినట్లు అనాథ అనే నాటకంలో చిత్రించారు. ఉద్యోగం చేస్తున్నప్పటికీ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఉపాధ్యాయుల బాధలను రంగస్వామి బడిపంతులు బతుకు అనే నాటకంలో సజీవంగా దృశ్యమానం చేశారు. బంజరు భూములను నివాసయోగ్యమైన స్థలాలుగా ప్రభుత్వమే దళితులకు పట్టాల రూపంలో పంచిపెట్టాలని, దేశ రాజకీయాల్లో దళితులు పాలు పంచుకోవాలనే సందేశంతో దున్నేవానిదే భూమి అనే పదిహేను రంగాల నాటకం రాశారు. కులాంతర వివాహాల ఆవశ్యకతను తెలియజేస్తూ రంగస్వామి వెలువరించిన రైతు పిల్ల నవల విశిష్టమైనది. కమ్యూనిస్టు నాయకుడు చిట్టూరి ప్రభాకర్ చౌదరి కుసుమధర్మన్న కుమార్తెను వివాహం చేసుకున్న సందర్భంలో ఈ ఆదర్శ వివాహం ప్రేరణగా రాసిన ఈ నవలను ఒక సాంఘిక ఇతిహాసంలాగా తీర్చిదిద్దారు. మధు పిశాచి, తాగుబోతు మగడు లాంటి రచనలతో దళితుల ఆరోగ్య సంరక్షణకు, జీవన భద్రతకు అవసరమైన సదవగాహన కల్పించారు. మహాత్మా గాంధీ కృషి వల్లనే దళితుల జీవితాల్లో మంచి మార్పులు వచ్చాయని జాలా రంగస్వామి భావించారు. పరిణామ క్రమంలో ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నిబద్ధతతో ఆచరించారు. ఆరణి అమరజ్యోతి అంబేద్కర్, అంబేద్కర్ రాయబార సందేశ జీవితం లాంటి గ్రంథాలతో తెలుగులో అంబేద్కర్ సాహిత్యానికి రంగస్వామి అంకురార్పణ చేశారు. పద్యమైన, వచనమైన, గేయమైన పూర్తిగా వ్యావహారిక శైలిలో రాయటం వల్ల సామాన్యులకు కూడా రంగస్వామి సాహిత్యం అర్థమవుతుంది. అంటరాని వారెవరు అనే దీర్ఘ గేయం దళిత సాహిత్యానికి గొప్ప స్ఫూర్తినిచ్చింది. ప్రస్తుత మాల మాదిగల స్థితి, పూర్వోన్నత స్థితి విచారణ అనే మూడు భాగాలుగా రంగస్వామి ఈ గేయాన్ని రాశారు. ఆనాటి మాల మాదిగల దీనావస్థలను, అంతకుముందు రాజులుగా నాయకులుగా రాజ్యాలను పాలించిన దళితుల ఉన్నత స్థితిగతులను రంగస్వామి చారిత్రక దృష్టితో ఈ గేయంలో చిత్రించారు. అంటరాని తరం పేరుతో కోట్లాది ప్రజలను విడదీసి మాట్లాడితే హిందూ జాతికి బలం లేదని తేల్చి చెప్పారు. సవర్ణుల చేత ఆరాధించబడే పురాణ పురుషులు వాల్మీకి, వేదవ్యాసుడు, కన్నమనీయుడు, రోహిదాసుడు, చొకామేలుడు లాంటి భక్తులందరూ శూద్రులేనని గుర్తు చేశారు. వీరు రాసిన అంటరాని వారెవరు దీర్ఘ కవితను చూద్దాం. ఇది పంతొమ్మిది వందల ముప్పైలో రాశారు. రామ రామ శ్రీరామ రామ రఘురామ ఆలసింపక మేలుకొనండి, ఆందులై మీరు బానిసలై ఈ దేశములోన బతికెదరెన్నాళ్ళు, పరాపాలనచే ఈ ప్రజలు పాడై ఉన్నారు, పాల కడలి వంటి రాజ్యం బానిసైనాది, పరువు లేదు పౌరుషం లేదా ఓ భారతీయులారా, పాడి పంటలకు సిద్ధి చెందిన భరతదేశమండి, కలిమి చేత ఈ దేశమెల్ల ప్రఖ్యాతిగాంచెనండి, స్వరాజ్య సాధన చేయుండయ్యా, సమయము వచ్చింది, కద్దరుగట్టిన గాని జనులు కరువు తీరిపోదు, దీనుల వంక చూచుచున్నది దేశమాత చుండి, అంటు దోషముల వల్ల అడలెడు ఆ ఆదిభారతండి. ప్రస్తుత మాలమాదిగల స్థితి గురించి ప్రస్తావిస్తూ, మన దేశస్థులు మాలమాదిగల మరిచిపోయినారా, అయ్యయ్యో ఇది ఘోరము కాదా, మంచితనముతోను కూడుగుడ్డ లేకను మాలలల్లా కూలుచున్నారే, జాతి భేదముల పెట్టి మమ్మల్ని చంపుచున్నారే, ఏ శాస్త్రములో పంచములంటూ ఏర్పడి ఉన్నది, కుక్కల కన్నా తక్కువంచు మమ్మెక్కిరించుతారే, చక్కని పంటలు పండిస్తేను చక్కగా తింటారే, వీటినన్నింటినీ ముట్టిన వారికి వెగటే లేదండి, మమ్మల్ని ముట్టగా మాత్రం వారికి వెగటు పుట్టునండి, నలుగురు నడిచే దారిని మమ్మల్ని నడువనీయరండి, మేము చేసిన పాపమేమిటో మాకు చెప్పరండి, మనువు చెప్పిన గ్రంథములోనూ మాలే లేదండి, ఆర్యుల కంటే ముందటి వారు అనార్యులేనండి, చరిత్రల్లో చెప్పుచున్నవి చక్కగా వినరండి. అదేవిధంగా పూర్వోన్నత స్థితి గురించి చెప్తూ, వశిష్ఠ వాల్మీకాది కవులు మా వంశం వారండి, వేదవ్యాసుడు పరాశరుడు మావారే సుమ్మండి, హనుమంత సుగ్రీవులు మాకు అన్నదమ్ములండి, అంగద వాలి కన్నమనీడు అరివీరులండి, రోహిదాసుడు చొకామేశుడు తీరుపు ఆల్వారు కనక దివాకర్ నందుడు గుహుడు కలిగిరి మాలోన, అరుంధతి మా కులమునకెల్లా ఆడపడుచు కాదా, శబరికన్య మాతంగులు వినుడి మా కుల స్త్రీలండి, ఆది మురళి హేలావతి రేణుక అంజన గోసంగి జరమాలిత సారంగి కర్కాటక జాబాలి దేవి వట్టి ఈరమాతలు మాలోన ఎక్కువగానుంట, ఆది పురాణము తీస్తే మీకు అంతా విశదంబు. విచారణ అనే ఘట్టంలో ఇట్టి మహామహులు పుట్టిన జాతిని ఎరగలించు వారే కడుహీనులుగా చేసి మమ్మల కడను పెట్టినారే, చేసిన పాపంబేమిటో మాకు చెప్పండి కనైనా, అంటరాని తనమెట్టు వచ్చెనో ఆలకించుతాము, మీ తల్లికి మీరిట్లు పుట్టిరు మేము ఒట్టెనయ్యా, ఉభయలము ఒక ప్రేమ తల్లికే ఉద్భవించినాము, మీకున్నట్టి ఆచారములే మాకు ఉన్నవండి, గాంధీ మహాత్ముని బోధనలన్నయు ఘనముగా వింటారు, ఆచరించరు ఒకరు కూడా అన్యాయము కాదా, పెక్కు బాధలను పెట్టుట మీకు పౌరుషమంతయ్యా తక్కువగా మము చూచుట మీకు తగ్గునా చెప్పండి, దేశములోన ఐకమత్యం తెచ్చుకునే వరకు రాజు స్వరాజ్యము నిక్కముగాను రాదు రాదు రాదు, హిందూ దేశము లోపల జనులు ఏకము కాకుంటే సంపాదింపక జన్మ హక్కు మరి శక్యము కాదండి, తిప్పుడి మరొక్కసారి విదేశ చరిత్రలను రండి రండి మమ్ము చేర్చుకొనండి, రయమున మీరండి రంగస్వామి మొరణ ఆలకింపనిచో రాజు స్వరాజ్యంబు. మేలుకొలుపు అనే గీతం ద్వారా ఆది ఆంధ్రులను మేల్కొనమని, నీతికి జాతికి మారుపేరైన మాల మాదిగలు వ్యసనాలకు దూరంగా ఉండాలని కవి చేసినటువంటి ఉద్బోధ. మేలుకొనిమి ఆదిమాందుడా మేలుకో, మహనాటివాడా మేలుకో, వాల్మీకి వంశపు వీరపుత్రుడా మేలుకో, దండిగను కష్టముల పెట్టిన నండదాయని కులము మనదిరా, నిండు ధైర్యము కనుము వేగమే లెమ్ము లేలెమ్ము, అంటుమట్టు లేని ఆదిమాందులమనేడి అరపులవిగో, ముట్టరాదును మూఢతను మటుమాయము చేయుమురా, ధనము ధాన్యము లేకయున్నను ధర్మ మార్గము తప్పకుండను ధన్యులగుటకు మార్గమిదిగో రమ్ము రారమ్ము, అదిగో తెలగ తెల్లవారెను అడుగు ముందర వేయమింకను దుర్గుణంబుల దోషి దేవుని ధ్యానమనరించు. కళ్ళు మద్యపానము లాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని, శారీరక పరిశుభ్రతను విధిగా పాటించాలని, వేషధారణలో కూడా జాగ్రత్త వహించాలని మాలశుద్ధి గేయంలో రంగస్వామి దళితులకు హితబోధ చేశారు. కష్టజీవులైన దళితులు కూలి డబ్బులను పొదుపు చేసుకోవాలని, మూఢాచారాలను విడిచిపెట్టాలని దళిత స్త్రీలకు సూచించారు. మాయ మర్మము తెలుసుకొండోయ్ నరులారా, మంచి గురువును ఆశ్రయించుడి, మానుకొండి మేలుకొండో జనులారా, మాంసంబు కళ్ళు మానండి, పొగాకు పొగచుట్ట కళ్ళు సారాయిలు మానండి, మర్యాద నేర్చుకుని మలగమని అంటాను, మీ పూర్వవలే మిమ్ముండమంటాను, తలదువ్వుకుంటయే ఏనాడు ఎరుగరు, కూలినాలి చేసి కళ్ళుకే పెడుదురు, కూడండకుండిన భార్యను కొడుదురు, కొంప తనకాకిచ్చి వేర్త లేకుందురు, పంచెలందున పండుటకు ఇష్టపడుదురు, మన చెడ్డ పేరు మార్చండో జనులారా, మంచి నడతలు నేర్చుకోండి, జన్మమున జాతి భేదము లేదు నమ్మండి, నీచమైన పనులు విడుచుకొమ్మంటిని. వాసిగను కంబాలపేటలో పుట్టితి, ఒప్పుగా ఆనంద నికేతంబనుడు ఆశ్రమంబున నేను వసించుచుంటిని, రంగస్వామిని మిమ్ము వేడుకొనుచుంటిని, త్వరితముగా మేలుకొని మానుకొమ్మంటిని. జాల రంగస్వామి ఉద్యమ సాహిత్య ప్రయాణంలో ఆయన భార్య జాల మంగమ్మ పాత్ర మరువలేనిది. సహచరిగా, రచయిత్రిగా, ఉత్తమ ఉపాధ్యాయురాలిగా, నాయకురాలిగా ఆది ఆంధ్రుల సంస్కరణలో మంగమ్మ సగభాగమై రంగస్వామిని ముందుకు నడిపించింది. ఆది జన గ్రంథ మండలి స్థాపించి రంగస్వామి రచనలకు సంపాదకత్వం వహించి వాటిని ప్రచురించింది. మంగమ్మ మొదటి దళిత సంపాదకురాలని జయధీర్ తిరుమలరావు వారు పేర్కొన్నారు. ఈ విధంగా ఆది ఆంధ్రమ ఉద్యమ సారథిగా దళితులను మేలుకొల్పినటువంటి మొదటి తరం దళిత జన చైతన్య కెరటంగా జాలా రంగస్వామి కృషిని ఈ దళిత ప్రపంచం మరవదు. వారు చూపిన మార్గంలో నడుస్తూ వారి గురించి అందరికీ తెలియజేయటం అందరి కర్తవ్యంగా భావిస్తూ రేపు మరొక దళిత కవితో కలుద్దాం. జై భీమ్.